జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేట గండేపల్లి మండలాలలో నలభై రెండు వేల ఎకరాల భూమి తాల్లూరు పుష్కర ఎత్తిపోతల పథకం నీటిపై ఆధారపడి ఉన్నది రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో జరిగిన నిర్లక్ష్యం వల్ల పంటలకు పూర్తిగా పెట్టుబడి పెట్టిన తరువాత పుష్కర నీరు ఇవ్వకపోవడం వల్ల సుమారు ముప్పై వేల ఎకరాలలో పంటలు పూర్తిగా ఎండిపోయి తీవ్ర నష్టంతో రైతనలు అప్పుల పాలైనారు తదుపరి వచ్చిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతన్నలకు పూర్తి స్థాయిలో నీరిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు గెలిచిన వెంటనే శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇదే రోజుల్లో తాళ్లూరు పుష్కర పంప్ హౌస్ వద్ద మీడియా సమావేశం ద్వారా కోట్ల నిధులతో పైప్ లైన్ మారుస్తానని మోటార్లు ట్రాన్స్ఫార్మర్లు మరమ్మతులు చేయించి పూర్తి స్థాయిలో సాగునీరు ఇస్తామని ఈ యొక్క పంటకు విరామం ఇవ్వాలని రైతులను కోరారు నమస్తే అండి సూర్యచంద్ర జగ్గంపేట నియోజకవర్గం సామాజిక ఉద్యమకారుణ్ణి జగ్గంపేట నియోజకవర్గంలో సుమారు ఇరవై గ్రామాలలో పుష్కర ఎత్తుపాదల పథకం ఎకరాలు ఆయకట్టుకి నీరు దీని మీద ఆధారపడుతున్న పరిస్థితి గత రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మరి అధికారులు పాలకుల నిర్లక్ష్యం వల్ల పంటకు పెట్టుబడి పెట్టినా సరే మధ్యలో నీరు ఇవ్వకపోవడం వల్ల సుమారు ముప్పై వేల ఎకరాల్లో రైతాంగలందరూ కూడా పంట నష్టపోయి సర్వనాశనం అయిపోవడం జరిగింది మరి అప్పట్లో మరి అప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ అన్ని పార్టీలు కూడా రైతుల పక్షాన పోరాడడం జరిగింది పోరాడి రైతులకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి నాడు గలం వినిపించడం జరిగింది రైతుల పక్షాన ఎన్నికల్లో మరి కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది గెలిచిన వెంటనే పుష్కర రైతులకి పూర్తి స్థాయిలో సాగునీరిస్తామని చెప్పేసి మరి రైతన్నలకు హామీ ఇచ్చి నమ్మబలికి గెలిచిన వెంటనే మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు తాలూరు పంప్ హౌస్ దగ్గర గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇదే రోజుల్లో అక్కడ మీడియా సమావేశం ద్వారా రైతన్నలకు ఈ సంవత్సరం వరకు నీరు ఇవ్వలేం ఈ సంవత్సరం పంట విరామం ఇవ్వండి మరి పైప్ లైన్ మొత్తం మార్చి ఈ యొక్క ఎంఎస్ పైప్ లైన్ వేయడం జరుగుద్ది ట్రాన్స్ఫార్మర్ రిపేర్ కానీ మోటార్ రిపేర్ కానీ చేస్తాం సుమారు యాభై కోట్ల రూపాయల నిధులు అవసరం నేను ప్రభుత్వంతో పోరాడి యాభై కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి మరి ఏదైతే తాళూరు పంప్ హౌస్ని ఆధునీకరణ చేసి రైతన్నలకు పూర్తి స్థాయిలో నీరు అందిస్తామని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల్ నెహ్రూ గారు మరి రైతన్నలందరికీ కూడా కోరడం జరిగింది అదే రకంగా ఒక్క పంట విరామం ఇవ్వండి అని చెప్పేసి శాసనసభ్యులు వారు రైతాలను కోరడం జరిగింది మరి హామీ ఇచ్చి మరి మాట ఇచ్చి సంవత్సర కాలం అయినా సరే నేటి వరకు నిధులు మంజూరు చేయలేదు అదే రకంగా మరి పైప్ లైన్ మార్చలేదు అక్కడ ఏ రకమైన ప్రగతి లేదు మరి సంవత్సరం అయిపోయింది మరి ఈరోజు మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా మరి రైతన్నలందరూ కూడా ఖరీఫ్ పంట వేయడానికి అందరూ కూడా సిద్ధమైన ఈ పరిస్థితుల్లో జగ్గంపేట నియోజకవర్గంలో తాళ్ళూరు పంప్ హౌస్ మీద ఆధారపడినటువంటి రైతన్నలందరూ కూడా దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో దారుమళ్ళు వేయాలా వద్దా పెట్టుబడి పెట్టడానికి సిద్ధం అవ్వాలా వద్దా పంట వేయాలా వద్దా తెలియని పరిస్థితుల్లో రైతన్నులందరూ కూడా తీవ్ర ఆందోళన చెందుతూ ఉన్నారు మరి ఈ సందర్భంగా ఈరోజు మరి ఎంఆర్ఓ గారిని అదే రకంగా పుష్కర ఇరిగేషన్ అధికారులందరినీ కూడా ఈరోజు కలిసి పీజీఆర్ఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది రైతుల పక్షాన మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల్ నెహ్రూ గారిని మేము రైతుల పక్షాన వేడుకుంటా ఉన్నాం దయచేసి రైతులకు మీరు స్పష్టమైన హామీ ఇవ్వండి నీరు ఇస్తున్నారా లేదా నీరు ఇస్తే మరి ఎప్పుడు ఇస్తారు నీరు ఇవ్వకపోతే మరి ఏదైతే ఈ నలభై రెండు వేల ఎకరాల మీద ఆధారపడ్డ రైతన్నలందరికీ ఏ రకంగా ప్రభుత్వం ఆదుకుంటుంది అనేది గౌరవ శాసనసభ్యులు స్పష్టత ఇవ్వాలి అదే రకంగా ఏదైతే సుమారు ఇరవై గ్రామాల పైన రైతులందరూ కూడా ఆధారపడి ఉన్నారు రైతులతో పాటు రైతు కూలీలు అంటే పంట పెడితేనే అక్కడ వ్యవసాయ కూలీలు అందరూ కూడా పని కలుగుద్ది మరి ఆ పని కోల్పోతున్నటువంటి రైతు రైతు కూలీలందరికీ ప్రభుత్వం ఏ రకంగా ఆదుకుంటుంది అదే రకంగా మరి ఏదైతే ఇరవై గ్రామాల్లోనూ ఉన్నటువంటి పశువులకి పశుగ్రాసం అంటే ఎండుగట్టి మరి లేకపోవడం వల్ల ఆ పశువుల్ని ప్రభుత్వం ఏ రకంగా ఆదుకుంటుంది అనేది గౌరవ శాసనసభ్యులు మరి రైతులందరికీ కూడా స్పష్టమైన హామీ ఇవ్వాలి ప్రభుత్వం నుంచి ఏ రకంగా ఆదుకుంటారు అసలు పంట పెట్టాలా వద్దా నార్మల్ వెయ్యాలా వద్దా అనేది స్పష్టమైన హామీ ఇవ్వాలి స్పష్టత ఇవ్వాలి ప్రభుత్వం అధికారులతో కూడా మరి అధికారికంగా కూడా తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ రైతులకు అన్యాయం జరిగితే మాత్రం తప్పకుండా రైతుల పక్షాన్ని పోరాడతాం రైతుల పక్షాన్ని ఎంతవరకు అయినా సరే తెగిస్తామని చెప్పి తెలియజేస్తూ అభివృద్ధి నిధులు అంటే అవసరం అత్యవసరం కూడా ఉంటాయి అవసరమైన కార్యక్రమాలు ఉంటాయి అత్యవసర కార్యక్రమం ఇది పుష్కర ఎత్తుపాదల పథకం అనే నిధులు చాలా అత్యవసరం ఇంత అత్యవసరమైనటువంటి కార్యక్రమం ఇంక వేరే ఆల్టర్నేటివ్ లేదు పుస్తకర నలభై రెండు వేల ఎకరాలకి గత రెండు వేల ఇరవై మూడు రెండు సంవత్సరాల క్రితం జరిగిన విధంగా మరి మధ్యలో ఎండలు తీవ్రంగా వచ్చి కరువు వస్తే మరి ఏ రకంగా ఈ నలభై వేల ఎకరాలకి తీవ్ర నష్టం వాటి ప్రభుత్వం ఏ రకంగా మరి వీరికి హామీ ఇస్తారు అంటే ఊడ్చితే నీరు ఇవ్వకపోతే ఊడ్చిన తర్వాత నీరు ఇవ్వకపోతే నష్టం ఏ రకంగా మీరు ప్రభుత్వం కల్పిస్తారు ఒకవేళ మొత్తం పంట విరామం పండి మళ్ళీ అని చెప్పేసి అంటే రైతనలకు రైతు కూలీలకు పశువులకి మీరు ఏ రకమైన మరి న్యాయం చేస్తారనేది గౌరవ శాసనసభ్యులు అధికారులు వెంటనే స్పందించాలని చెప్పి తెలియజేస్తూ మరి వెంటనే మీరు పట్టించుకోకపోతే న్యాయం చేయకపోతే రైతుల పక్షాన పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం